నమస్కారాలండి. నిన్న ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. దాంట్లో అందరిలో కల్లా హైలైట్గా నిలిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. The king maker అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఆయన 2019లో పరాజయం పొందినప్పటి నుంచి ఈ 5 సంవత్సరాలు ఆయనకు వచ్చినటువంటి సీట్లు చాలా తక్కువ. అప్పుడు దాదాపు 23 సీట్లు వచ్చాయనుకుంటా. సో ఆ 23 సీట్లో దాంట్లో ఒకరిద్దరు జారిపోతూ ఉంటే అలాంటి పరిస్థితుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ పునాదులు కూడా ఉండవు, పెకిలించి పారేస్తారు, జగన్ తట్టుకొని నిలవడం కష్టం అనేటటువంటి స్థితిలో నుంచి ఎంతో సంయమనంతో కష్టాలను నష్టాలను అన్నిటిని ఓర్చి పార్టీని తీసుకుని వచ్చి పవన్ కళ్యాణ్ గారితో ఇట్లా స్నేహంగా ఉంటూ, అదేవిధంగా బీజేపీతో సఖ్యతగా ఉంటూ రెండు బ్యాలెన్స్డ్గా తీసుకొని వచ్చి ఈరోజు 2024లో the king maker అయ్యారు అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి చాణక్యం అని చెప్పాలి. చంద్రబాబు చాణక్యత అనేది ఇక్కడే మనకు స్పష్టంగా బయటపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఏమంటే పవన్ కళ్యాణ్ గారికి 21 సీట్లు అవుట్ ఆఫ్ 21 అవుట్ ఆఫ్ 21లో 100% స్ట్రైక్ రేట్ రావాలన్నా కూడా ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యత అనేది స్పష్టంగా వెనకాల ఉంది. ఆయనకి ఏ ఏ సీట్లో ఎక్కడెక్కడ ఇస్తే సమర్థవంతంగా గెలవగలరు అనేది చర్చించుకుని, ఇద్దరు సమయస్ఫూర్తిగా చర్చించుకుని దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా కొద్దిగా ఆమోదించి ఆయన గౌరవించి తీసుకున్నారు కనుక ఈరోజు ఆయనకి 21 స్ట్రైక్ రేట్, 100% స్ట్రైక్ రేట్ రావడం జరిగింది. ఇంకొక విషయము, బీజేపీకి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటు శాతం చాలా తక్కువ. ఈ యొక్క పొత్తుతో, ఎన్డీఏ పొత్తు వల్ల వాళ్ళకు కూడా మంచి బోని అయితే జరిగింది. దాదాపు 7 ఎమ్మెల్యే సీట్లు, 3 ఎంపీ సీట్లు రావడం అనేది బీజేపీకి కూడా ఎంతో ఒక బూస్టింగ్. అది కూడా చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు అలోన్గా 16 సీట్స్ ఎంపీ సీట్స్ సాధించడం, 130 దాదాపు 137 అనుకుంటా ఎమ్మెల్యే సీట్స్ రావడం, ఇవన్నీ కలిపి వెరచి ఎన్డీఏలో దేశం చరిత్రలో అంతకు మించి ఇప్పుడు 2019లోనే 151 సీట్స్ వచ్చినప్పుడే జగన్ ప్రభంజనం, ఇది ఒక హిస్టారిక్, చరిత్రలో ఒక నిలిచిపోయే రోజు, ఇటువంటిది ఇంక జరగదు అన్నారు. కానీ దాంతకు మించి అనే విధంగా సినిమాలో చెప్పినట్టుగా ఈరోజు 164 సీట్లతో ఈరోజు 2024 ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి మనకు కనిపించిందంటే అది కేవలము ఒక చంద్రబాబు నాయుడు యొక్క చాణక్యత అనే చెప్పుకోవాలి. ఇకపోతే ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ విషయంలో కూడా, ఎందుకంటే ఈ సీట్లు సర్దింపులో 21, బీజేపీకి 10, మన టీడీపీకి 1 144 ఇట్లా వచ్చినప్పుడు కాంబినేషను చాలామంది కార్యకర్తలు, చాలామంది పార్టీ నాయకులు వ్యతిరేకించడం కూడా జరిగింది టీడీపీ నుంచి. వీళ్ళందరినీ కూడా ఎంతో బుజ్జగించి, సంయమనంతో పాటించి, వాళ్ళందరినీ ఒప్పించి ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగేటట్టుగా చేయగలిగినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అందరూ అనుకున్నారు జనసేన వాళ్ళు ఖచ్చితంగా టీడీపీకి వేస్తారు, కానీ టీడీపీ నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ నిజంగా జరుగుతుందని ఒకనొక టైంలో డౌట్ వచ్చింది. కానీ వాళ్ళందరినీ బుజ్జగించి టీడీపీ ఓట్ బ్యాంకును కూడా ట్రాన్స్ఫర్ చేసే విషయంలో 100% సక్సెస్ అయ్యారు. అది మనం చెప్పాల్సిన పని లేదు. ఈరోజు జనసేన 21 out of 21 వచ్చిందంటే అది చెప్పకనే చెప్తున్నారు ఈ విషయం. అదే బీజేపీకి కూడా ఈరోజు అన్ని సీట్లు వచ్చినాయి అంటే ఓట్ ట్రాన్స్ఫర్మేషను 3 పార్టీల నుంచి ఓట్ ట్రాన్స్ఫర్మేషను పక్కాగా అమలైందనేసి మనం చెప్పకనే చెప్పచ్చు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యత, చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు దేశ చరిత్రలోనే చక్రం తిప్పేటటువంటి అవకాశం ఆయన చేతుల్లోకి వచ్చింది. కాబట్టి ఆయన ఇట్లాంటి అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకొని ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడతారని ఆశిస్తున్నాము. నమస్కారం.